అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel. నా పేరు ఈశ్వర్, నేను ఇండియన్ రైల్వేలో వర్క్ చేస్తున్నానండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇన్ఫర్మేషన్ అయినా సరే మన ఛానల్ అయితే త్వరగా పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. చాలామందికి ఉందే పెద్ద ద- పెద్ద డౌట్ ఏంటంటే, రీసెంట్గా వచ్చిన ఆర్ఆర్బి టెక్నీషియన్ నోటిఫికేషన్లో మీకు డిస్ప్లేలో చూపిస్తున్న క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అయితే గ్రేడ్ వన్ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అవుతారండి. ఇక చూసుకుంటే ఐటీఐ చేసే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్లో అయితే గ్రేడ్ త్రీకి ఎలిజిబుల్ అవుతారు. కానీ ఇంటర్మీడియట్ చేసి M.P.C గ్రూప్ చే కంప్లీట్ చేసిన వాళ్ళకైతే ఒకే ఒక్క డిపార్ట్మెంట్లో అయితే మాత్రం పోస్టులు అయితే ఉన్నాయండి. అవేంటంటే S&T అండి, సిగ్నల్ అండ్ టెలికామ్. దాంతోపాటు ఈ నోటిఫికేషన్లో ప్రీవియస్ ఇయర్ నోటిఫికేషన్ కంటే కట్ ఆఫ్లు అయితే తగ్గే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. అసలు కట్ ఆఫ్ ఎలా తగ్గనుంది తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయండి. ఇక్కడ చూసినట్టుగా అయితే మనకి R R B technician grade three Secunderabad zone final cut off two thousand eighteen అండి. టూ థౌజండ్ ఎయిటీన్లో ఫైనల్ కట్ ఆఫ్ అండి ఇది. పోస్ట్ వచ్చి technician grade three S and T signal and telecom. S C వాళ్ళకి డెబ్బై ఏడు పాయింట్ ఇరవై ఒకటి, ఎస్టీ వాళ్ళకి డెబ్బై ఒకటి పాయింట్ ఏడు నాలుగు, ఓబీసీ వాళ్ళకైతే ఎనభై నాలుగు పాయింట్ యాభై ఒకటి, అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకైతే తొంభై పాయింట్ డెబ్బై ఐదు అయితే ఉందండి. ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్ కట్ ఆఫ్లో మీరు చూసినట్టుగా అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. అయితే ఈ నోటిఫికేషన్లో ఎలా తగ్గుతుంది అంటే అది కూడా మీకు ప్రూవ్ చేసి చూపిస్తానండి, ఓకేనా? ఈ నోటిఫికేషన్ మీరు చూసుకున్నట్టుగైతే టూ థౌజండ్ ఎయిటీన్లో assistant loco pilot technicians combine notification అండి. Recruitment for the post of assistant loco pilot and technician categories. Previous ఇయర్లో మనకి పోస్టులు సంఖ్య చూస్తే ఇక్కడ మనకి సికింద్రాబాద్ జోన్లో చూసినట్టుగా అయితే వేకెన్సీస్ అనేవి టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి చూడండి seventy seventy one, technician grade three signal, technician grade three telecommunication, S and T S and T. ఇక్కడ చూడండి ఈకోవర్ ఎస్సీఆర్, ఈకోవర్ ఎస్సీఆర్ చూపిస్తుందంటే మనకి ఎప్పుడు కూడా assistant loco pilot combine with technician notification వచ్చేటప్పుడు ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఉన్నటువంటి వాల్తేర్ డివిజన్ కూడా సికింద్రాబాద్ బోర్డు అయితే సెలెక్ట్ చేస్తుందండి. ఇక్కడ మనకి చూసినట్టుగా అయితే technician grade three signal S and T సిగ్నల్లో total పోస్టులు వచ్చి ఈస్ట్ కోస్ట్ రైల్వేలో వాల్తేర్ డివిజన్లో పదకొండు పోస్టులు ఉంటే సౌత్ సెంట్రల్ రైల్వేలో అరవై మూడు పోస్టులు ఉన్నాయండి. Technician grade three telecommunication S and T టెలికమ్యూనికేషన్లో east Coast రైల్వేలో మూడు పోస్టులు ఉంటే సౌత్ సెంట్రల్ రైల్వేలో ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయండి. టోటల్గా మనకైతే నూట పదమూడు పోస్టులకు గాను technician grade three S and T notification అయితే రావడం జరిగిందండి. గ్రేడ్ త్రీలో మనకి M P C వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అయ్యే పోస్ట్ అయితే S&T మాత్రమేనండి. ఇక్కడ మనకి సౌత్ సెంట్రల్ రైల్వేలో టోటల్ పోస్టులు చూసుకున్నట్టుగైతే మూడు వేల రెండు వందల అరవై రెండుకు గాను నూట పదమూడు పోస్టులు మాత్రమే S&T M P C qualification మీద అయితే ఇవ్వడం జరిగిందండి. ఇకపోతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రీసెంట్గా వచ్చిన technician grade three S and T department తాలూకా పోస్టులు ఎన్ని ఉన్నాయో అయితే చూద్దామండి. చూడండి, ఇదైతే మనకి రీసెంట్గా వచ్చిన టెక్నీషియన్స్ నోటిఫికేషన్ అండి. ఇక్కడ చూసినట్టుగా అయితే ఆర్ఆర్బి సికింద్రాబాద్ బోర్డులో ఇలా కిందకు వస్తే ఫిఫ్టీన్ అండి. కేటగిరీ నెంబర్ ఫిఫ్టీన్ చూసినట్టుగైతే technician grade three S and T, technician grade three S and T అండి. ఇక్కడ కూడా ఈకోఆర్లో టోటల్ పోస్టులు వచ్చి మూడు ఉంటే ఎస్ఈఆర్లో నూట ఎనభై పోస్టులు అయితే ఉన్నాయండి. ఇక్కడ టోటల్గా టోటల్ పోస్టులు చూసుకుంటే గ్రేడ్ త్రీలో ఆరు వందల అరవై ఎనిమిది పోస్టులకు గాను ఉన్నాయండి. అయితే నేను కట్ ఆఫ్ ఎందుకు తగ్గుతుంది అని మీకు చెప్పాను అంటే, ఇక్కడ మనకి last year two thousand eighteen నోటిఫికేషన్లో మూడు వేల రెండు వందల అరవై రెండు గ్రేడ్ త్రీ పోస్టులకు గాను S&T డిపార్ట్మెంట్కి ఇచ్చే పోస్టులు ఏంటంటే నూట పదమూడు మాత్రమేనండి. ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగులో రీసెంట్గా వచ్చిన technician grade three S and T department నోటిఫికేషన్లో ఆరు వందల అరవై ఎనిమిది టోటల్ పోస్టులకు గాను నూట ఎనభై మూడు పోస్టులు అంటే చాలా ఎక్కువనే చెప్పుకోవచ్చండి.
కాబట్టి ఇంటర్మీడియట్ M.P.C వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు పోస్టులు తక్కువ ఉన్నాయి, మాకు జాబ్ రాదు, మేము అప్లై చేయమని అయితే ఫిక్స్ అయిపోమాకండి. లాస్ట్ ఇయర్ కంటే తప్పకుండా అయితే కట్ ఆఫ్ అయితే తగ్గే అవకాశం అయితే ఉందండి. ఇకపోతే ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే, మేము ఇంటర్ ఎంపీ చేసాం కదా, మాకు గ్రేడ్ త్రీలో కానీ గ్రేడ్ వన్లో కానీ పోస్టులు ఏమి లేవనుకుంటారండి. కేటగిరీ నెంబర్ పదిహేనులో చూస్తే technician grade three S and T B one medical అండి. లాస్ట్లో చూసుకున్నట్టుగా అయితే చూడండి, ten plus two with physics and maths అండి. అంటే ఇంటర్ M.P.C వాళ్ళకి మాత్రమే ఉండే పోస్ట్ ఏంటి అనేసి అంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ S&T మాత్రమే ఉందండి. కాబట్టి లాస్ట్ నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఈ నోటిఫికేషన్లో S&T గ్రేడ్ త్రీ పోస్టులు అయితే టెక్నీషియన్కి ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీరైతే కట్ ఆఫ్లకు భయపడి ఎగ్జామ్కి అప్లై చేయడం మానేయకండి, ప్రిపేర్ అవ్వండి. ఇకపోతే చాలామంది grade one technician grade one కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్పమంటారండి. ఇది వరకు ఎప్పుడు కూడా గ్రేడ్ వన్ సపరేట్ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి కట్ ఆఫ్ అయితే చెప్పలేమండి. అసలు కట్ ఆఫ్ ఏ ఏ పారామీటర్స్ మీద డిపెండ్ ఉంటుందని లాస్ట్ వీడియో అయితే చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే చూడండి. M.P.C వాళ్ళకైతే అర్థమైందని అనుకుంటానండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటే షేర్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you అండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి.